దేవునికి మహిమ కలుగును గాక మన ప్రభువును రక్షకుడైన శ్రీక్రీస్తు నామంలో అందరికీ ఈ ఈరోజు పరిశుద్ధ గ్రంథంలోని వాక్యపఠనము నూట పదిహేడు నూట పద్దెనిమిదవ కీర్తనలు ఎహోవా కృప మన ఎడల హెచ్చుగా ఉన్నది ఆయన విశ్వాస్యత నిరంతరము నిలుచును కాబట్టి సమస్త అన్యజనులారా యహోవాను స్థుతించుడి సర్వజనములారా ఆయనను కొనియాడు యహోవాను స్థుతించుడి ఎహోవా దయాళుడు ఆయన కృప నిరంతరము నిలుచును ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి ఆయన కృప నిరంతరము నిలిచినని ఇస్రాయలీలు అందరుగాక ఆయన కృప నిరంతరం నిల్చునని అహరోను వంశస్థులు అందరుగాక ఆయన కృప నిరంతరము నిలిచినని యహోవా ఎందు భయభక్తులు గలవారు అందరుగాక ఇరుకునందుండి నేను యహోవాకు మొరపెట్టి తిని విశాల స్థలమందు యహోవా నాకు ఉత్తరమిచ్చెను యహోవా నా పక్షం నా ఉన్నాడు నేను భయపడను నరులు నాకేమి చేయగలరు యహోవా నా పక్షము వహించి నాకు సహకారీ అయ్యున్నాడు నా శత్రువుల విషయమైన నా కోరిక నెరవేరుట చూచెదను మనుషులను నమ్ముకొనుట కంటే ఎహోవాను ఆశ్రయించుట మేలు రాజులను నమ్ముకొనుట కంటే ఎహోవాను ఆశ్రయించుట మేలు అన్ని జనులందరూ నన్ను చుట్టుకొని ఉన్నారు ఎహోవా నామంను బట్టి నేను వారిని నిర్మూలము చేసేదను నలు దిశలను వారు నన్ను చుట్టుకొని ఉన్నారు ఎహోవా నామంను బట్టి నేను వారిని నిర్మూలము చేసేదను వలె నా మీద ముసిరియున్నారు ముండ్లు కాల్చిన మంట ఆరిపోనట్లు వారు నశించిపోయిరి ఎహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసేదను నేను పండునట్లు నీవు నన్ను గట్టిగా త్రూసివి ఎహోవా నాకు సహాయము చేసెను ఎహోవా నా దుర్గము నా గానము ఆయన నాకు రక్షణాధారమాయను నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును ఎహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును ఎహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయను యహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును నేను చావను సజీవుడనై యహోవా క్రియలు వివరించెదను యహోవా నన్ను కఠినముగా శిక్షించను గాని ఆయన నన్ను మరణం అప్పగింపలేదు నేను వచ్చినట్లు నీతి గుమ్మములు తీయుడి నేను వాటిలో ప్రవేశించి యహోవాకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదను ఇది యహోవా గుమ్మము నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు నీవు నాకు రక్షణాధారుడవై నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు నేను నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదను ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయను అది యహోవా వలన కలిగినది అది మన కన్నులకు ఆశ్చర్యము ఇది యహోవా ఏర్పాటు చేసిన దినము దీని ఎందు మనము ఉత్సహించి సంతోషించదము ఎహోవా దయచేసి నన్ను రక్షింపుము ఎహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము ఎహోవా పేరిట వచ్చువాడు ఆశీర్వాద ముందునుగాక యహోవా మందిరంలో నుండి మేము దీవించుచున్నాము ఎహోవాయే దేవుడు ఆయన మనకు వెలుగు అనుగ్రహించి ఉన్నాడు ఉత్సవ బలిపశువును త్రాళ్లతో బలిపీటపు కొమ్ములకు కట్టుడి నీవు నా దేవుడవు నేను నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదను నీవు నా దేవుడవు నిన్ను గణపరచెదను ఎహోవా దయాళుడు ఆయన కృప నిరంతరము నిలుచుచున్నది ఆయనకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుడి ఆమెన్